Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అర్థం కావాలి. ఇవాళ మరొక తెలంగాణ ద్రోహి జన్మదినం జరగబోతా ఉంది. చాలామంది ఆయనని కారణ కారణ జన్ముడు కారణ జన్ముడు అంటా ఉన్నాడు. తెలంగాణ ఉద్యమకారుల పట్ల ఆయన కాలయముడిలాగా ప్రవర్తించాడు. అదే ఆయన కనుక చేసినట్లయితే ఇవాళ ఆ పైన ఉన్నటువంటి అమరవీరుల మొత్తం కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క సంఘటన జరిగింది. గద్దర్ గారిని అన్నని కనీసం లోపల రానియకుండా ఎండలో పెట్టిండు. కొండా లక్ష్మణ్ బాబు చనిపోతే ఆ పక్కకే ఉండి కనీసం రాకుండా రాకుండా శవాన్ని చూడకుండా చేసిండు, రాలేదు. అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాబూజీని చంద్రబాబు నాయుడు బయటికి పంపిస్తే తన ఇల్లు ఇచ్చి పార్టీ ఆఫీస్ని కాపాడిండు మరి కొండా లక్ష్మణ్ బాపూజీ. జయశంకర్ సార్ పెద్ద చంద్రగుప్తులాగా మొత్తం కూడా తెలంగాణ సమాజానికి తెలంగాణ గురించి తెలియజెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొస్తే చివరికి ఎవరిని కూడా పట్టించుకోకుండా కుటుంబానికి ఎమ్మెల్సీలు, కుటుంబానికి ఎంపీలు, తీరా తెలంగాణ సమాజం అంతా కోరుకుందిగా ఈయనని బయటికి పంపించాలా, లేకపోతే తెలంగాణ సమాజం బతకదని ఇవాళ కేసీఆర్ని తెలంగాణ సమాజం అంతా కూడా ఓడగొట్టింది. ఇంకొకటి మిగిలింది ఆయనని. ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఈ రెండు వందల యాభై గజం స్థలం ముందే ప్రకంపన సృష్టించింది. ఎన్నికలకు ముందే చాలామంది ఆయనతో మాజీ ముఖ్యమంత్రితో పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇది చాలా గొప్ప నిర్ణయం, ఇప్పటి వరకు తెలంగాణ ఉద్యమకారులకు జరిగినటువంటి గుర్తింపు గౌరవం అంటే అది రెండు వందల యాభై గజం స్థలం. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే ఇస్తే అర్హులు చాలా మంది లేరు, వాళ్ళకి కొంతమందికి ఇష్టం కూడా ఉండదు ఎమ్మెల్యే రావడం, రాజకీయాల్లో ఉండడం చాలా మందికి ఇష్టం ఉండదు, కొంతమంది ఉద్యోగాలు చేసుకోరు, కళాకారులు ఉండరు, వాళ్ళకి రాజకీయాలు అవసరం లేదు. మొదటిసారిగా ఒక గుర్తింపు గౌరవం. నేను ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, సార్ మీరు ఇది చాలా మంచి నిర్ణయం, ఇంకొక నిర్ణయం చేయండి. తెలంగాణ ఉద్యమకారులకు పెన్షన్ సౌకర్యం కల్పించండి. కేసీఆర్తో ఎవరైనా ఉంటే చూడండి, ఇక ఏ ఉద్యమకారుడు ఏ ఆల పార్టీలోనే ఒక్క మనిషి కూడా ఉండడు. ఇప్పటికే సాయంత్రం కల్లా ఒక్కొక్క న్యూస్ వస్తుంది, పొద్దున ఒకటి పరారు, సాయంత్రం ఒకటి పరారు, ఇక ఉండదు. అనుకున్నట్టుగానే ఏనాడైతే నువ్వు తెలంగాణ ఉద్యమకారుల ఆంక ఆకాంక్షలకు వ్యతిరేకంగా ఉన్నావో, ఎన్నికలకు ముందు తెలంగాణకు ముందు ఇది ఉద్యమ పార్టీ అన్నావు, తెలంగాణ తర్వాత ఇది పక్తు రాజకీయ పార్టీ అన్నావు. మొన్న నల్గొండలోనేమో మళ్ళీ ఉద్యమం చేయడం మాకు పాతేం కాదు, కొత్త ఏం కాదు, మళ్ళా జల ఉద్యమం అని స్టార్ట్ చేసిండు. తెలంగాణకు ఏమైనా జరిగితేనేమో వాళ్ళ కుటుంబం మీద జరిగినట్లు లెక్క, కేసీఆర్ని తిడితేనేమో ఆ కుటుంబ కేసీఆర్ని తిడితే టీఆర్ఎస్ పార్టీని తిట్టినట్లు లెక్క, కేసీఆర్ని ఏమన్నంటే తెలంగాణ వ్యతిరేకి, ఆడికి తీసుకొచ్చింది మనని. సరే, ఆనాడు మనందరికీ కూడా ఇష్టమైంది తెలంగాణ రాష్ట్రం కోసం మనందరం కలిసి కొట్లాడినాం. ఇక ఈ జన్మకు కేసీఆర్ని తెలంగాణలో రానియద్దు, ఎందుకంటే వస్తే అటువంటి దుర్మార్గుడు వస్తే మనందరి పైన ఉక్కు పాదంతో మనల్ని తొక్కేస్తాడు. ఇక అందుకోసం కేసీఆర్ని మళ్ళీ రానియద్దు. ఆయన రాజకీయ జీవితానికి మొత్తం అంతం పలికింది తెలంగాణ ఉద్యమకారులే. అదే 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 ఆలోచనతోటి, అదే అంతే ధైర్యంతో, అంతే సంకల్పంతో ముందుకు పోదాం. కేసీఆర్ని తెలంగాణలో మళ్ళీ రానియకుండా మనందరం కలిసి కొట్లాడదాం. మళ్ళీ వాళ్ళ నక్కజిత్తుల మారితనం చేసుకుంటూ బాగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము ఉన్నప్పుడే బాగుండే, నువ్వు ఉన్నప్పుడే బాగుంటే మరి మేమెందుకు ఎందుకు ఇట్లా అయినా? మరి ఇవాళ ఉద్యమకారులు ఇట్లా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక మనిషికి ఒక చివరి ఉద్యమకారుడికి కూడా అవకాశం కల్పలేని కేసీఆర్ లాంటి నీతిమాలిన వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో మరి రావద్దు. తెలంగాణ ఉద్యమకారుల పట్ల గౌరవం లేదు, వాళ్ళ బతకాలని ఒక ఆలోచన లేదు. నాగాల అప్పటి నాగాల నాగా ఉద్యమకారులు అక్కడ యువకులు మొత్తం కూడా ప్రత్యేక నాగాలాండ్ కోసం పనిచేస్తే అక్కడి ప్రభుత్వము అక్కడి యువకుల్ని మొత్తం కూడా స్పెషల్ పోలీసులుగా మొత్తం ప్రకటించి తీసేసుకుంది. అట్లా అట్లా చాలా చాలా జగన్ ఆంధ్రలో పార్టీ కోసమే పనిచేసినటువంటి వాళ్ళ కార్యకర్తలు మొత్తం కూడా గ్రామ సచివాలయంలో పెట్టిండు. ఎందుకు తెలంగాణ ఉద్యమకారులకు ఏం అవకాశాలు వచ్చినాయి చెప్పండి. నేను కడియం శ్రీహరి విజ్ఞప్తి చేసిన, సార్ నేను ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నా, ఎస్సీ ఉద్యమకారులందరికీ కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ఎస్సీలందరూ కూడా లోన్లు ఇస్తామంటే నా మాట తీసేసారు మొత్తం ఉన్నటువంటి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో. ఇది గ్రామ పంచాయతీ గ్రామ సభ తీర్మానం చేయాలి, ఇట్లా చైర్మన్లు మన ఇష్టం వచ్చిన చేయడానికి లేదు, ప్రభుత్వం అట్లా ఒప్పుకోదు, కాగు ఒప్పుకోదు అని చెప్పేసి నన్ను నా మాటను తీసేసారు. ఇవాళ ఉద్యమకారులు మొత్తం కూడా రోడ్ల పడ్డారు. మళ్ళీ మనకు మాటలు చెప్తారు ఇప్పుడు కళ్యాణ్ శ్రీఆర్ గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి మిత్రులారా, తెలంగాణ ఉద్యమంలో నాకు కేసీఆర్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండు, నేను ఓడిపోయినా, ఓడిపోయే టికెట్ నాకు ఇచ్చిండు. నాకు టికెట్ ఇచ్చి నాకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తికి డబ్బులు ఇచ్చిండు కేటీఆర్. సరే ఓని ఓకే. మళ్ళీ ఏమైంది, ఎన్నికల తర్వాత వాళ్ళ బిడ్డ కవితకు ఎమ్మెల్సీ ఇచ్చిండు. ఆమె కూడా ఎన్నికలు ఓడిపోయింది కదా, ఆమె ఏం చేసింది చెప్పు? తెలంగాణ ఉద్యమంలో బంతిపూలతో ఉద్యమం చేసింది, అదే కదా. మరి మనమందరం విమలక్క ధైర్యశాలి లగడ లగడపాటి రాజగోపాల్ ఇంటి మీద దాడి చేసింది. కవిత ఎప్పుడైనా చేసింది అట్లా? ఆమెకు ఎమ్మెల్సీ, ఆమెకు ఎంపీ టికెట్, జనాలందరూ తిడతారు, మన రాజ్యసభ ఇయ్యలే, ట్యాబ్లెట్లు ఇస్తేనేమో ఎంపీ టికెట్. అటువంటి దుస్థితి తెలంగాణలో వచ్చింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆకాంక్షను మనం కోరుకున్నాం. సేమ్ టైంలో ఒక ధృతరాష్ట్రుడు సేమ్ టైంలో దాన్ని పట్టుకొని ఎన్నికల్లో వచ్చి రాజకీయం కోసం వచ్చింది. దానివల్ల మనందరికీ కూడా నష్టం జరిగింది. మళ్ళీ మీకు చెప్పాలి, రెండు వేల పది సంవత్సరంలో జగన్ ట్రైన్ మీద వస్తున్నప్పుడు మేమందరం మైబాద్లో ఉన్నాం. పాడి కౌశిక్ రెడ్డి తెల్ల బట్టలు వేసుకొని అవతల ప్లాట్ఫామ్ మీద ఉన్నాడు, మీ ఇవతల ప్లాట్ఫామ్ మీద ఉన్నాం. ఉంటే వాడు కొడుతుండు మన వాళ్ళని. నేను చూస్తున్నా ఎవడో వీడు నాకు తెలుసు, కౌశిక్ రెడ్డి, ఆయన ఆంధ్ర రంజీ క్రికెట్ ప్లేయర్ అప్పటికి ఉమ్మడి రాష్ట్రానికి ఉండే. తర్వాత ఒకరోజు Hyderabad Andhra Ranji match OU ఏ గ్రౌండ్లో జరుగుతుంది. ఆ గ్రౌండ్కి వస్తుండే బిడ్డడిగా దొరికింది అనుకునిగా. తీరా ఎర్లీ మార్నింగ్ వచ్చేసరికి వర్షం పడి మ్యాచ్ రద్దు అయిపోయింది. ఆ రోజు పట్టుకుందాం చూసిన కౌశిక్ రెడ్డిని, అటు వాళ్ళందరూ కూడా వాళ్ళు కేసీఆర్ ఏమంటున్నారు, ఎవరు తెలంగాణ వ్యతిరేకిస్తాడో, ఎవడు మన మీద కేసులు పెడతారో, ఎవడు మనని కొట్టిన వాడు ఉంటాడో వాళ్ళందరూ కూడా ఇలా దుర్మార్గు పక్కనున్నాడు. నిజంగా తెలంగాణ ఉద్యమకారులు మొత్తం కూడా పక్కకు వచ్చారు. కాబట్టి ఇక కేసీఆర్కి తెలంగాణ అవకాశం లేదు, రానీయకుండా చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తర్వాత మన ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటూ లెక్చరర్లు మొత్తం కూడా డిఎల్ జేఎల్ అని మొత్తం కూడా ఏకం చేసి తెలంగాణ ఉద్యమాన్ని నడిపించినటువంటి అన్న డిగ్రీ కాలేజీ అప్పటి లెక్చరర్, ఇప్పుడు నాయకుడు మరి మరి కత్తి వెంకటస్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.